Hi friends, welcome to Shyam Institute daily current affairs. April 18, 2024 current affairs మనం డిస్కస్ చేద్దాం. సో మరి ఏప్రిల్ 18 సో 2024లో ఉన్న ఇంపార్టెంట్ అంశాలు చూసినట్లయితే టైమ్ మ్యాగజైన్ 2024 సంవత్సరానికి ప్రపంచంలో అత్యంత ప్రభావశీలమైనటువంటి ఒక 100 మంది వ్యక్తుల జాబితాను విడుదల చేయడం జరిగిందనమాట. అందులో మనకి మన భారతీయులు ఎవరున్నారో మనకి ఇంపార్టెంట్. భారతీయులు కానివ్వండి, భారత సంతతి వ్యక్తులు ఎవరున్నారో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ టైమ్ మ్యాగజైన్ ఇచ్చే రిపోర్ట్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకటి ఈ యొక్క భద్రత విషయంలో ఇరు దేశాల మధ్య సంబంధాలను పెంచుకునే దిశలో రెండు దేశాలు సంయుక్తంగా ఒక సైబర్ భద్రత ప్రయోగశాల, అంటే ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధారితంగా ఒక IT ప్రయోగశాలని, ఒక ల్యాబొరేటరీస్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇరు దేశాలు. ఇందులో మన భారతీయ ప్రమేయం ఎక్కువ ఉంది. సో అది ఉజ్బెకిస్తాన్లో ఏర్పాటు చేశారు. సో ఎవరు ప్రారంభించారు అనే విషయాలు మనం చూద్దామండి ఇక్కడ. అండ్ డాక్టర్ పావులూరి సుబ్బారావు, సో మనకు వార్తల్లో వ్యక్తిగా ఉన్నారు డాక్టర్ పావులూరి సుబ్బారావు. సో వారి యొక్క నేపథ్యం మనం చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతవరకు మనం భూమి పైన మాత్రమే విన్యాసాలు చూసినాం, అంటే ఒక భద్రతాపరమైనటువంటి రక్షణ విన్యాసాలు భూమి పైన చూసినాం. బట్ అంతరిక్షంలో కూడా విన్యాసాలు నిర్వహిస్తున్నారు, దానికి సంబంధించిన విశేషం చూద్దాం. అంతేకాకుండా యునైటెడ్ నేషన్స్ ఒక పాపులేషన్ ఫండ్ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు, ఐక్యరాజ్య సమితి ఈ జనాభా నిధి వాళ్ళు. మరి దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అంటే జనాభా ఏ స్థాయికి వచ్చింది, జనాభాలో ఒక వివిధ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎలా ఉన్నారు, సో ఒక ఆయుర్దాయం ఎలా ఉంది, ఇలాంటి విషయాలు మనం చూద్దామండి. ఓకేనా, ఇది మనకు ఒక ఇంపార్టెంట్ నివేదిక. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏప్రిల్ మంత్ వచ్చిందంటే మనకు జనరల్గా వివిధ సంస్థలు ఒక దేశం యొక్క వృద్ధి రేటును అంచనా వేస్తూ ఉంటాయి, ఆర్థిక వృద్ధి రేటును. సో వాటిపైన మనం గత ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసాం. మళ్ళీ కూడా ఐక్యరాజ్య సమితి మన భారతదేశం యొక్క వృద్ధి రేటుని 2024 సంవత్సరం అంటే 2024 సంవత్సరానికి 6.5%గా ప్రకటించడం జరిగింది. దానిపైన ఉన్నటువంటి మరికొన్ని సంబంధించిన విశేషాలు చూద్దాం. అంతేకాకుండా ఈరోజు ఒక ఇంపార్టెన్స్ ఉంది.
ఏప్రిల్ 18 2024 ఒక ఇంపార్టెన్స్ ఉంది. సో ఏంటా ఇంపార్టెన్స్ అంటే వరల్డ్ హెరిటేజ్ డే, ప్రపంచ వారసత్వ దినోత్సవం అన్నమాట. మరి యునెస్కో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రపంచ వారసత్వ దినోత్సవం యొక్క ఇతివృత్తం ఏంటి, ఇలాంటి విషయాలు చూద్దామండి. ఓకేనా? సో ఇందులో మనం చూస్తే టైమ్ మ్యాగజైన్ 2024 ఒక ప్రపంచంలో అత్యంత ప్రభావశీలులైనటువంటి 100 మంది వ్యక్తుల జాబితాలో, ఒక 100 మంది వ్యక్తుల జాబితాలో సో మరి ఒక ఎవరున్నారో మనం చూద్దామండి. ఇక్కడ అంటే మన భారతీయులు ఎవరున్నారు, భారత నేపథ్యం, భారత ఒక సంతతి వ్యక్తులు ఎవరున్నారు ఇందులో, దాంతోపాటు ఇంకా ప్రపంచంలో ఉన్న పేరొందిన వ్యక్తులను కూడా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో మరి ఇక్కడ అజయ్ బంగా, సో మనకి అజయ్ బంగా ఇందులో ఈ యొక్క 100 మంది వ్యక్తుల జాబితాలో నిలవడం జరిగింది అజయ్ బంగా. సో ఫ్రెండ్స్ ఎవరండి అజయ్ బంగా అంటే సో వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు, ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడిగా నియమితులైన భారతీయుడు, ప్రపంచ బ్యాంక్కి 14వ అధ్యక్షుడు కూడా ఎవరండి? అజయ్ బంగా. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక సత్యానాదెల్ల, సో మరి సత్యానాదెల్ల ఎవరు ఫ్రెండ్స్ అంటే ఇక్కడ సో మైక్రోసాఫ్ట్ సంస్థకి చైర్మన్ అండ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు సత్యానాదెల్ల. సో ఆలియా భట్ బాలీవుడ్ నటి, అంతేకాకుండా ఇటీవల కాలంలో వారు నటించినటువంటి ఒకన కతియావాడి, ఒకన గంగూబాయ్ ఇలాంటి సినిమాలకి ఉత్తమ నటి అవార్డు కూడా పొందడం జరిగింది. సో మరి అలాంటి నేపథ్యం ఉన్నటువంటి గొప్ప నటి ఆలియా భట్. సో వారికి దేవ్ పటేల్ అంటే మనకి ఒక పేరొందినటువంటి ఒక దర్శకుడు అండి, ఒక అంటే సినిమా రంగానికి చెందినవారు వారికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆస్మా ఖాన్, సో అమెరికాలో పేరొందినటువంటి రెస్టారెంట్ యజమానిగా ఉన్నారు ఆస్మా ఖాన్. సో అంతేకాకుండా భారత సంతతి చెందినటువంటి ఖగోళ భౌతిక శాస్త్రంలో విశేష కృషి చేస్తున్నటువంటి ప్రొఫెసర్ ప్రియంవద నటరాజన్ అండ్ అమెరికాలో ఇంధన శాఖ కార్యక్రమాల కార్యాలయాల డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి జగర్ షా కూడా ఇందులో చోటు లభించడం జరిగింది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ యులియా నవాల్ని గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. ఎందుకోసం వీరు మన భారత సంతతి వ్యక్తి కాదు, భారతీయులు కాదు, బట్ న్యూస్లో ఉంది. ఈమె కూడా Time magazine 2024 so most influential persons అంటే అత్యంత ప్రభావశీలమైన వ్యక్తుల జాబితాలో 100 మంది వ్యక్తుల జాబితాలో వీరు చోటు లభించడం జరిగింది. సో మరి యూలియా నావాల్ని, మరి యూలియా నావాల్ని ఎవరు అని చెప్పేసి అంటే వీరు అలెక్సీ నావాల్ని వారి సతీమణి. అలెక్సీ నావాల్ని ఎవరు అని చెప్పేసి అంటే సో మరి అలెక్సీ నావాల్ని వారు ఎవరంటే వీరు రష్యాలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఉండేవాడు. బట్ సో రష్యాలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఇతను అనుమానాస్పదంగా ఇటీవల మరణించడం జరిగిందనమాట. సో అలాంటి నేపథ్యం మనకు అలెక్సీ నావాల్ని. సో దీనిలో వ్లాదిమిర్ పుతిన్ యొక్క ప్రమేయం కూడా ఉందని చెప్పేసి భావిస్తున్న నేపథ్యం అనమాట. అందుకోసమే వారి యొక్క సతీమణి అలెక్సీ నావాల్ యొక్క సతీమణి అయినటువంటి యూలియా నావాల్ని ఈ యొక్క పత్రికా రంగంలో ఆమె సేవ చేస్తున్నారు, ఒక పోరాటం చేస్తున్నారు రష్యా ప్రభుత్వం పైన. సో ఆ పోరాటాన్ని గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా సో ఒక ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్గా, ఒక ప్రభావశీలమైన వ్యక్తిగా సో వారు గుర్తించబడడం జరిగిందనమాట. ఆ నేపథ్యాన్ని ఇక్కడ చూసుకోవాలండి. అండ్ ఇంకొక విషయం ఉందండి, టైమ్ మ్యాగజైన్ 2024 ప్రపంచంలో అత్యంత ప్రభావశీలమైన 100 మంది వ్యక్తుల జాబితాలో ఒక స్పోర్ట్స్ క్రీడ, ఒక స్పోర్ట్స్ ఉమెన్ భారతదేశంలో ఇక లైంగిక ఆరోపణలు అంటే ఒక సంబంధించినటువంటి క్రీడా సంఘం కోచ్ తమ సంబంధించినటువంటి క్రీడల్లో ఎవరైతే ఆడుతున్నారో రెజ్లింగ్ క్రీడాకారుల పైన సో లైంగికంగా వేధించాడని చెప్పేసి ఆ వేధింపులని ఒకరిని చేయకూడదని చెప్పేసి ఒక పోరాటం చేస్తుంది సాక్షి మాలిక్. మరి సాక్షి మాలిక్తో పాటుగా ఆమెతో పాటుగా వినేష్ ఫోగట్, బజరంగ్ పుని లాంటి వాళ్ళు ఎంతోమంది పోరాటం చేస్తున్నారు. బట్ సాక్షి మాలిక్ పోరాటాన్ని ప్రపంచం గుర్తించింది, అందులో టైమ్ మ్యాగజైన్ గుర్తించింది. సో మరి ఈ భారత రెజ్లర్ అయినటువంటి సాక్షి మాలిక్ కూడా ఈ టైమ్ మ్యాగజైన్ యొక్క 2024లోని ప్రపంచంలోని అత్యంత ప్రభావశీలమైన 100 మంది వ్యక్తుల జాబితాలో చోటు లభించడం జరిగింది సాక్షి మాలిక్. సాక్షి మాలిక్ మరొక ప్రత్యేకత ఉందండి. సో మరి రెజ్లింగ్ క్రీడలో సో 2016లో రెజ్లింగ్లో గుర్తుపెట్టుకో, 2016లో రెజ్లింగ్లో ఒక ఒలింపిక్ మెడల్ సాధించినటువంటి తొలి భారతీయ మహిళా రెజ్లర్ సాక్షి మాలిక్ అండి. సాక్షి మాలిక్. సో వీరు జాతీయ రెజ్లింగ్ సమాఖ్యలో అప్పటి అధ్యక్షుడైనటువంటి బ్రిజ్ భూషణ్ సింగ్పై పోరాటం చేసింది. సో అతని పోరాటం చేసి తద్వారా అతని పదవి కూడా కోల్పోవడం జరిగింది బ్రిజ్ భూషణ్ సింగ్. తర్వాత కాలంలో సంజయ్ సింగ్ అనేవారు మనకి ప్రజెంట్ జాతీయ రెజ్లింగ్ సమాఖ్యకు అధ్యక్షుడు కావడం జరిగింది. కారణం ఎందుకు ఈ పోరాటం అంటే సో మహిళా రెజ్లర్ల పైన, మహిళా రెజ్లింగ్ క్రీడాకారుల పైన జాతీయ ఈ రెజ్లింగ్ సమాఖ్యలో లైంగికంగా వేధించారు అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి ఒక ఉద్యమం నడిపింది ఎవరంటే సాక్షి మాలిక్. ఒకానొక క్రమంలో వారు ఈ దేశం మన భారతదేశం ఇచ్చినటువంటి అర్జున అవార్డుని, తర్వాత మన భారతదేశం ఇచ్చినటువంటి ఓకేనా అత్యున్నతమైనటువంటి క్రీడా పురస్కారాలను కూడా తిరస్కరించడం జరిగింది. సో సాక్షి మాలిక్ అనమాట. అలా సో అందుకే టైమ్ మ్యాగజైన్ అంటే ఒక కమిట్మెంట్గా ఆమె పనిచేసింది అని చెప్పేసి ఇక్కడ ఈ నేపథ్యానికి ఇవ్వడం జరిగింది. ఎలా అడగవచ్చు క్వశ్చన్ అంటే టైమ్ మ్యాగజైన్ 2024లో ప్రపంచంలోని అత్యంత ప్రభావశీలమైన 100 మంది వ్యక్తుల జాబితాలో చోటు సంపాదించినటువంటి ఓకేనా చోటు సంపాదించినటువంటి ఒక రెజ్లింగ్ క్రీడాకారిణి ఎవరంటే సాక్షి మాలిక్. అలా నేపథ్యాన్ని చూసుకోవాలండి. ఇలా ప్రతి పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటున్నటువంటి సందర్భం అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సైబర్ భద్రత ప్రయోగశాల అంటే ఇది మనకి ఒక ఇమేజ్లో కూడా చూడవచ్చు. ఎందుకోసం అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మనకి ఒక ఈ యొక్క శాస్త్ర సాంకేతిక రంగంలో ఎన్నో వస్తున్నాయి కాబట్టి ఆ నేపథ్యాన్ని తీసుకొని ఒక సైబర్ భద్రత ప్రయోగశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సైబర్ భద్రతా ప్రయోగశాల అంటారంటే కానీ సైబర్ భద్రతా ప్రయోగశాల. మరి ఈ సైబర్ భద్రతా ప్రయోగశాలని ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే ఉజ్బెకిస్తాన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మరి ఇది భారత్ యొక్క ప్రమేయంతో భారతదేశం ఉజ్బెకిస్తాన్లో నిర్మించింది. వాళ్ళు కూడా ఉజ్బెకిస్తాన్ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. ఇది ఇరు దేశాలకు ఉపయోగపడతారు అనమాట. ఎందుకోసం అంటే ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే సమాచార సాంకేతిక రంగానికి, సో ఇట్లా సమాచార సాంకేతిక రంగం ద్వారా మనం ఏం చేయాలంటే ఇప్పుడు భద్రతను చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి నేపథ్యంలోనే సో మరి మన భారత ప్రధాన ఒక సైనిక అధికారి అయినటువంటి జనరల్ మనోజ్ పాండే, అంటే chief of the Indian army staff అయినటువంటి జనరల్ మనోజ్ పాండే చేత ఈ సైబర్ భద్రత ప్రయోగశాలను ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే అది మనకి సో ఎక్కడ ఏర్పాటు చేశారంటే అది ఉజ్బెకిస్తాన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఉజ్బెకిస్తాన్లోని టెర్మేజ్ అనే ప్రాంతంలో, ఉజ్బెకిస్తాన్లోని టెర్మేజ్ ప్రాంతంలో సో మనకి 5వ డస్ట్లిక్ ఒక ఎక్సర్సైజెస్ అని ఫిఫ్త్ డస్ట్లిక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ అవుతున్నాయి. సో ఇది ఈ డస్ట్లిక్ అనే ఎక్సర్సైజ్లో భారత్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉజ్బెకిస్తాన్ దేశాలు కలిసి నిర్వహించుకుంటున్నటువంటి సందర్భం అనమాట. ఇవి మనం లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో అంటే ఏప్రిల్ 15, 2024న స్టార్ట్ అయినటువంటి ఈ ఉజ్బెకిస్తాన్లోని టర్మేజ్ ప్రాంతంలో ప్రారంభమైనటువంటి డస్లిక్ సైనిక విన్యాసాల్లో సో మనకి భారత్ ఉజ్బెకిస్తాన్ పాల్గొన్నాయి. ఆ నేపథ్యంలో ఈ ఉజ్బెకిస్తాన్లో జనరల్ మనోజ్ పాండే మన భారత ప్రధాన సైనికాధికారి నేతృత్వంలో ఈ సైబర్ భద్రత ప్రయోగశాలను ఏర్పాటు చేయడం జరిగింది. సైబర్ సెక్యూరిటీ ల్యాబొరేటరీని ఇటీవల కాలంలో భారత్ ఏ దేశంలో ఏర్పాటు చేసింది అండ్ సైబర్ ఈ యొక్క సెక్యూరిటీ ల్యాబొరేటరీలో ఓకేనా ఉన్నటువంటి అంశాలు ఏంది, ఎవరు ప్రారంభించారు లాంటి క్వశ్చన్స్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్గా ఉంటున్నాయండి. ఓకేనా, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. డాక్టర్ పావులూరి సుబ్బారావు అండి. సో మరి ఓకేనా, డాక్టర్ పావులూరి సుబ్బారావు వీరికి మన భారత ప్రభుత్వం అంటే మన యొక్క ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు 2024 సంవత్సరానికి ఆర్యభట్ట పురస్కారానికి ఇవ్వడం జరిగింది. ఎవరండి మరి వీరు డాక్టర్ పావులూరి సుబ్బారావు గారు అంటే వీరు ఒక ఇస్రో సంబంధించినటువంటి వివిధ ఉపగ్రహాలు, మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సంబంధించిన వివిధ ఉపగ్రహాలు, ఇస్రో సంబంధించిన వివిధ రాకెట్లలో కొన్ని క్రియాశీలకమైన కొన్ని ముఖ్యమైనటువంటి పరికరాలను తయారు చేయడంలో ఒక కంపెనీ పెట్టిండు అనమాట. ఆ కంపెనీ పేరే ఆనంద్ టెక్నాలజీస్. ఈ 1992లో ఈ ఆనంద్ టెక్నాలజీస్ అనే సంస్థను స్టార్ట్ చేసి హైదరాబాదు, తిరువనంతపురం, బెంగళూరు కేంద్రంగా ఈ కంపెనీ నడిపిస్తూ ఈ కంపెనీ ఏం చేస్తుందంటే ఇస్రో అవసరాలను తీరుస్తుంది. ఇస్రో యొక్క ఇప్పటివరకు అయితే ఈ ఆనంద్ టెక్నాలజీ సంస్థ ఇస్రోకు చెందిన 98 ఉపగ్రహాలు అండ్ 78 రాకెట్ ప్రయోగాలలో ఈ యొక్క ఆనంద్ టెక్నాలజీస్ సంస్థ రూపొందించిన కొన్ని పరికరాలని, కొంత ఎక్విప్మెంట్స్ని, కొంత సంబంధించిన టెక్నాలజీని ఇస్రో వాళ్ళు యూజ్ చేసుకోవడం జరిగిందనమాట. సో అలా మొత్తానికైతే భారత అంతరిక్ష రంగానికి అతను సేవ చేస్తున్న నేపథ్యంలో ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా చేత ఇచ్చే ఈ అవార్డు 2024 సంవత్సరానికి ఎవరికి ఇవ్వడం జరిగింది ఈ ఆర్యభట్ట అవార్డు అంటే సో డాక్టర్ పావులూరు సుబ్బారావుకి ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. ఎందుకోసం అంటే మన భారతదేశంలో సో ఓకేనా ఈ ఒక ఇస్రో అంటే మన భారతదేశంలో అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోతో పాటుగా అంటే ఇస్రో అనుబంధ సంస్థలతో పాటు కొన్ని ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యం కూడా ఉంటుంది అభివృద్ధి కావడానికి, ఉపగ్రహాలు చేసుకోవడానికి. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు కొన్ని స్కై రూట్ ఏరోస్పేస్ లాంటి సంస్థలు వచ్చాయి, అగ్నికుల్ సంస్థ వచ్చింది, పిక్సెల్ అనే సంస్థ వచ్చింది. ఇవన్నీ కూడా ఒక ఇంపార్టెంట్గా మనకు ఉంటాయి కాబట్టి డాక్టర్ పావులూరి సుబ్బారావు అని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. సో మరి ఇస్రో అంటున్నాం కాబట్టి 1969లో ఏర్పాటు చేయబడిన సంస్థ, 1969లో ఏర్పాటు చేయబడిన సంస్థ ఇస్రో. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రీధర సోమనాథ్ అనేవారు ప్రజెంట్ ఇస్రోకి చైర్మన్గా పనిచేస్తున్నారు అనమాట. సో ఆ నేపథ్యం కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు అంతరిక్షంలో భూకక్షలో సైనిక విన్యాసాలు నిర్వహిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది అమెరికా.
సో గతంలో ఫ్రాన్స్ కూడా ప్రకటించింది, అంటే అంతరిక్షంలో సైనిక విన్యాసాలు నిర్వహిస్తామని. బట్ ఇక్కడైతే ఇది కార్యరూపం దాల్చబోతుంది అనమాట. So United States Space Force వాళ్ళు, ఓకేనా, యునైటెడ్ స్టేట్స్ స్పేస్ ఫోర్స్ వాళ్ళు సో మరికొన్ని సంస్థలతో అంటే Rocket Lab National Security, True Anomaly అనే రెండు ప్రైవేట్ అంతరిక్ష కంపెనీలతో ఒప్పందం చేసుకొని అంతరిక్షంలో భూకక్షలో ఉన్నటువంటి తమ ఉపగ్రహాలను కాపాడుకోవాలంటే రానున్న కాలంలో ఏమవుతుందంటే సో ఉపగ్రహాలని కూడా టార్గెట్ చేస్తూ ఏదైనా దేశం దాడి చేయొచ్చు. ఎందుకోసం ఒక దేశాన్ని మనం దాడి చేయాలంటే డైరెక్ట్గా మిజైల్స్ దాడి చేయనవసరం లేదు, ఆ దేశ ప్రజలపైన ఒక వాళ్ళని బాంబులేసి చంపనవసరం లేదు. కొన్ని రోజుల యుద్ధాలలో ఏమవుతుందంటే పైన ఉన్నటువంటి కక్షల్లో తిరుగుతున్న ఉపగ్రహాలను డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకోసం అంటే ఒక ఉపగ్రహము పనిచేయలేదు, ఒక శాటిలైట్ పనిచేయలేదంటే, సో కమ్యూనికేషన్ పనిచేయాలంటే, రిమోట్ సెన్సింగ్ పనిచేయాలంటే చాలా అనర్థమైపోతుంది. ఎందుకోసం అంటే ఒక్కొక్కసారి మన హాఫ్ అన్ అవర్ ఒక 20 మినిట్స్ యూట్యూబ్ పని చేయకున్నా, లేదా ఫేస్బుక్ పని చేయకున్నా, సోషల్ మీడియా పని చేయకుండా అంత గందరగోళం అవుతారు. సో అట్లా అలాంటి పరిస్థితి అనమాట ఒక్కొక్కసారి అయితే మరి. సో ఇలాంటి నేపథ్యం ఉంటుంది కాబట్టి రానున్న రోజుల్లో అలాంటి భద్రత గురించి యునైటెడ్ స్టేట్ స్పేస్ ఫోర్స్ వాళ్ళు అమెరికాలోకి చెందినటువంటి వీరు Rocket Lab National Security, True Anomaly అనే రెండు ప్రైవేట్ అంతరిక్ష కంపెనీలతో కలుసుకొని అంతరిక్షంలో భూకక్షలో సైనిక విన్యాసాలు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగిందనమాట. ఇది ఒక ఇంపార్టెన్స్గా చూడండి, ఏ దేశం ఇక్కడ ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ నివేదిక అండి, అంటే జనాభా విషయం పైన. యాక్చువల్గా ఫ్రెండ్స్ మన భారతదేశం అయితే ఈ 2011లో జనాభా లెక్కలు నిర్వహించింది అంతే. చివరిగా మళ్ళీ 2021లో నిర్వహించుకోలేదు. కారణం ఏంటంటే అప్పుడు ఒక ఉన్నటువంటి సెన్సెస్ ఎందుకని నిర్వహించుకోలేదు 2021 అంటే because అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, కోవిడ్ పరిస్థితులు. సో అయినప్పటికీ కూడా సో మనకి కొన్ని విశేషాలు ఉన్నాయి చూడండి. ఐక్యరాజ్య సమితి జనాభా నివేదిక ప్రకారం చూస్తే నవంబర్ 15, 2022 నాటికి ప్రపంచ జనాభా 800 కోట్లకు చేరింది. ఓకేనా. ఇప్పుడు అంత మళ్ళీ ఫిబ్రవరి 19, 2023 నాటికి మన భారతదేశ జనాభా, ఓకేనా, ఇది భారతదేశ జనాభా. సో భారతదేశ జనాభా ఎంతకు చేరిందంటే ప్రపంచంలోనే నెంబర్ 1 అయిన జనాభాలో 142.86 కోట్లకు చేరింది. మళ్ళీ మళ్ళీ మనం చూసినట్టయితే ఇక్కడ అంటే ఇప్పుడు ఏప్రిల్ 16, 2024. సో ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ అంట, యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ ఈ సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం, ఇది జోర్డాన్ రాజధాని అమ్మాన్ కేంద్రంగా పనిచేసే ఈ సంస్థ నివేదిక ప్రకారం భారతదేశ జనాభా 144 కోట్లకు చేరిందండి. 144 కోట్లకు చేరింది. దాదాపుగా ఒక 1 అంటే ఒక 11 మంత్స్ అనుకోండి, 13 మంత్స్ అవుతుంది. అంటే 13 మంత్స్లో సో దాదాపుగా ఒక మరో 2 కోట్లు పెరిగింది. అంటే మరో 2 కోట్లు అంటే 1 కోటి 14 లక్షలు పెరిగినట్టు మనం చెప్పవచ్చు అనమాట. అంటే ఇది అంచనా మాత్రమే.
కానీ గుర్తుపెట్టుకోండి మొత్తానికి పెరుగుతుంది. యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ ప్రకారం చూడండి, భారతదేశ జనాభా ఇప్పుడు 144 కోట్లు. ఎప్పటి వరకు అది? ఏప్రిల్ 16, 2024 నాటికి. సో ఇందులో నివేదిక ప్రకారం ఏంటంటే 0 to 14 years age group వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఇందులో 24% ఇందులో ఉన్నారండి. 24% మంది ఉన్నారు. 24% మంది 0 to 14 years వాళ్ళు ఉన్నారు. అంటే 24% అంటే 100 కోట్లలో 24 కోట్లు. ఇది ఒక 50 కోట్లు అనుకుంటే మళ్ళీ ఒక సంబంధించినటువంటి ఇట్లా అంటే ఒక దాదాపు 34-35 కోట్ల మంది ఎవరున్నారంటే 0 to 14 years age group వాళ్ళు ఉన్నారు. And 10 to 24 years age group వాళ్ళు 68% ఉన్నారు. అంటే 68 కోట్లు అంటే దాదాపుగా అంతమంది ఉన్నారు చూడండి. ఒక 10 to 24 years వాళ్ళు. మళ్ళీ దీని ప్రకారం చూసినట్లయితే పురుషుల ఆయుర్దాయం వచ్చేసి 71 సంవత్సరాలండి మన భారతదేశంలో. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎంత యావరేజ్గా ఎంత బతుకుతున్నాడు ఒక పురుషుడు. మహిళలు అంటే స్త్రీల యొక్క ఆయుర్దాయం వచ్చేసి 74 సంవత్సరాలు. అంటే పురుషుల కన్నా స్త్రీలు ఒక 3 years ఎక్కువ బతుకుతున్నారు. ఓకేనా? సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం అంటే అదే మన హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ఉందనుకోండి, మనం రీసెంట్గా 2022 హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ విడుదలైంది 2024లో. దీని ప్రకారం అయితే 67.7 years. అంటే అది మనకేమైంది అంటే 67.2 years ఉండేది ఒకప్పుడు ఒక సగటు ఆయుర్దాయం. ఇప్పుడు 67.7 years అయింది సగటు ఆయుర్దాయం. ఆ విషయం కూడా మనం ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసినాం. ఓకేనా? అదేవిధంగా ఈ యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ నివేదికలోనే ప్లాన్ అనే సంస్థ గురించి చెప్పడం జరిగింది. PLON plan అనే సంస్థ గ్లోబల్ హెల్త్ నివేదిక ఇచ్చింది అనమాట. ఇందులోని భాగంగా 640 జిల్లాలో ప్రసవానంతర మరణాల నిష్పత్తి 1,00,000 జననాలకు 70 కంటే తక్కువ ఉందండి. ఇది మనకు ఒక అంటే మనం తీసుకున్నటువంటి హెల్త్ ఇనిషియేటివ్ గురించి చెప్పొచ్చు అనమాట. అంటే 640 జిల్లాలో ప్రసవానంతర మరణాల నిష్పత్తి, ప్రసవానంతర మరణాల నిష్పత్తి అంటే ఇక్కడ ఏంటంటే సో మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అని చెప్పేసి అంటాం, MMR. ఒక మెటర్నల్ ఒక నమ్ది. ఈ మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అనేది మనకి ఏంటంటే 1,00,000 జనాలకు ఎంతమంది చనిపోతున్నారు, అది ఇప్పుడు 70 కంటే తక్కువ ఉంది. అంటే ఇది మంచి, అంటే కొంచెం తగ్గింది, గతంతో పోలిస్తే చాలా తగ్గిందని చెప్పొచ్చు. అయితే అది 640 జిల్లాలు అలా ఉంది. దేశంలో మన భారతదేశంలో 640 జిల్లాలు ఇలా ఉంది. మిగతా 114 జిల్లాలలో ఈ ప్రసవానంతర మరణాల నిష్పత్తి లక్ష జననాలకు ఎంత ఉందంటే 210 కంటే ఎక్కువ ఉంది. ఇక్కడ మరిన్ని చర్యలు చేపట్టాలని ఈ నివేదిక చెప్తుంది. ఈ నివేదికలో ఉన్న ప్రతి అంశం కూడా మనకు ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి. సో ఇది యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ నివేదిక విషయం అన్నమాట. ఓకేనా? ఇలా మనం ఏది ప్రతి డాటా కూడా ఇంపార్టెంట్గా ఉండాలి, ఇంపార్టెంట్. 1987 జూలై 11న ప్రపంచ జనాభా మనకి 500 కోట్లు ఉండే. ఇక తర్వాత ఇలా పెరుగుకుంటూ వచ్చింది. అందుకే మనం జూలై 11 మనం ప్రపంచ జనాభా దినోత్సవంగా జరుపుకుంటాం అనమాట. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. భారత వృద్ధి రేటు ఐక్యరాజ్య సమితి మనకి 2024 సంవత్సరానికి సో భారతదేశం యొక్క వృద్ధి రేట్ని సో ఎంతగా అంచనా వేసింది, ప్రొజెక్టెడ్ చేసిందంటే 6.5%గా ప్రొజెక్టెడ్ చేసింది. సో ఇప్పుడు RBI ఉంది 7%గా ప్రొజెక్టెడ్ చేసింది. అట్లా ఇప్పుడు IMF ఉంది. ఇలాంటివన్నీ ఇవ్వడం జరిగిందండి ఈ మధ్యకాలం చూడండి.
ఐఎంఎఫ్ నివేదిక ఇచ్చింది ఇప్పుడు, ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. దీని ప్రకారం 2024లో భారతదేశం యొక్క వృద్ధి రేటు 6.8 అండ్ 2025లో ఏంటంటే 6.5%గా చేసింది, కొంచెం తగ్గించారు. అదే యునైటెడ్ నేషన్స్ ఒక Conference of the Trade and Development భారతదేశం వృద్ధి రేటు 2023లో ఎంత సాధించింది, ఇది సాధించింది ఎంత 6.7% సాధించింది మన భారత వృద్ధి రేటు. అదే మళ్ళీ 2024కి 6.5%గా అంచనా వేస్తుంది, అంటే ప్రొజెక్టెడ్ చేస్తుంది 6.5%గా. అదే మన ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఏం చేసిందంటే చూడండి, ఐక్యరాజ్య సమితి 2023 సంవత్సరంలో అంతర్జాతీయ పరంగా ప్రపంచ వృద్ధి రేటు 6.7%గా ప్రకటించింది. ఇది అంతర్జాతీయ వృద్ధి రేటు 2024లో ప్రపంచ వృద్ధి రేటు సో ఎంత అంచనా వేసిందంటే 2.6%గా అంచనా వేసింది, 2.7%. అంతర్జాతీయ వృద్ధి రేటు 2023లో ప్రపంచ వృద్ధి రేటు 2.7గా ప్రకటించింది ఏది మన యుఎన్ఓ. అదే యుఎన్ఓ అంతర్జాతీయ వృద్ధి రేటుని 2024లో ఎంత అంచనా వేస్తుందంటే 2.6%గా అంచనా వేస్తుంది. ఇది మనకు కరెంట్ ఎకనామీ విషయంలో కరెంట్ అఫైర్స్ అప్డేట్లలో చాలా చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. సో ఐక్యరాజ్య సమితి ఇచ్చిన నివేదికలు కానివ్వండి, ఐఎంఎఫ్ ఇచ్చిన నివేదికను కానీ వెరీ వెరీ ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. ఐక్యరాజ్య సమితి అంటే ప్రస్తుత ప్రధాన కార్యదర్శి వచ్చేసి ఎవరంటే ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి వచ్చేసి ఆంటోనియో గుట్రెస్ అండి. సో ఆంటోనియో గుట్రెస్ అనేవారు ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఐఎంఎఫ్కు ప్రజెంట్ ఎవరున్నారంటే మనకి డైరెక్టర్ జనరల్గా మరొకసారి ఎంపిక కావడం జరిగింది క్రిస్టలీనా జార్జియో గారు. ఎవరంటే క్రిస్టలీనా జార్జియో గారు సో ఎంపిక కావడం జరిగిందనమాట. యుఎన్సిటిఈడికి United Nations Conference of the Trade and Development Geneva కేంద్రంగా పనిచేస్తుంది. ఈ సంస్థకి ప్రజెంట్ ఒక డైరెక్టర్ జనరల్గా ఎవరు పనిచేస్తున్నారంటే గ్రేగ్ గ్రిస్ప్రాన్ అనేవారు. సో మరి వీరు కోస్టరికా దేశం చెందిన వీరు ఈ పదవిని చేపట్టిన తొలి మహిళగా ఉన్నారు. గ్రేగ్ గ్రిస్ప్రాన్ యుఎన్సిటిఈడికి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. లంగ్డే పండుగ అండి. ఇది అరుణాచల్ ప్రదేశ్లో, అరుణాచల్ ప్రదేశ్లో జరిగే ఒక గిరిజన ఉత్సవం అన్నమాట. లోసర్ పండుగ ఎంత జరుగుతుందో అరుణాచల్ ప్రదేశ్లో, సిక్కింలో, ఒక లడఖ్లో ఈ లంగ్డే పండుగ కూడా అంత ఇంపార్టెంట్ అండి. ఈ లోసర్ ఉత్సవం కూడా అంతే, లోసర్ ఉత్సవం అంటారు నూతన సంవత్సర వేడుకలు లోసర్ ఉత్సవము. ఈ లోసర్ ఉత్సవం కూడా జరుగుతుంది ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో జరుగుతుంది, అరుణాచల్ ప్రదేశ్లో జరుగుతుంది. సిక్కిం, తర్వాత లడఖ్, ఈ మూడు ప్రాంతాల్లో జరిగే నూతన సంవత్సర వేడుకలు మనకి లోసర్ ఉత్సవం అంటాం. ఈ లంగ్డే పండుగ ఎందుకు న్యూస్లో ఉందని చెప్పేసి అంటే ఇక్కడ ఇది ఒక నైషి అనే తెగ వాళ్ళు, ఈ పండుగను జరుపుతారు. ఈ పండుగలు ఏంటంటే సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీతో పాటు సో అక్కడ ఒకటి ఏంటంటే జంతు బలులను నిషేధించారు. జనరల్గా ఏంటంటే పండుగలు అంటే మస్తు ఒక మేకలని ఇవంటి కోసేస్తూ ఉంటారు చాలా వరకు. కానీ ఇలా కాకుండా కోళ్ళను మేకలను కోసేయకుండా అలాంటి ఏం కాకుండా ప్రకృతిని ఆరాధించడం అనే ప్రధానమైన ఉద్దేశంతో జంతు బలులను నిషేధిస్తూ ఆ విధంగా నిషేధించి పండుగను జరుపుకోవడం ద్వారా సో వారు మరింతగా ఇంపార్టెన్స్గా ఉన్నారు ఈ పండుగ అనమాట. సో ఈ ఇంపార్టెన్స్ చూసుకోవాలి. లంగ్డే పండుగ అనేది ఎక్కడ జరిగింది, లోసర్ పండుగ ఎక్కడ జరిగింది, ఇవి మనకి భారతదేశ సంస్కృతి సాంప్రదాయం అని చెప్పేసి అంటాం. ఐహెచ్సి అంటే ఇండియన్ హెరిటేజ్ కల్చర్లో ఇది ఒక ఇంపార్టెన్స్గా మనం ఇవ్వాలండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఏప్రిల్ 18 2024 ఇంపార్టెంట్. ఇంతకుముందు చెప్పుకున్నాం, యునెస్కో ప్రపంచ వారసత్వ దినోత్సవంగా జరుపుకుంటుంది. ఇది అంటే ప్రపంచంలో మనకి ఒక సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడం అనేది, దాన్ని ప్రమోట్ చేయడం అనేది ప్రధానమైన ఉద్దేశంతో యునెస్కో చూసుకుంటుంది. యునెస్కో అంటేనే దాని అర్థం ఉంది, అది ఏంది? United Nations Educational Scientific Cultural Organization అని చెప్పేసి అంట. మరి ఇలాంటి యునెస్కో ఒక గతంలో వెనిస్ చార్టర్ ద్వారా, అంటే వెనిస్ అనే చార్టర్ ద్వారా 1964లో వచ్చినటువంటి వెనిస్ చార్టర్ ద్వారా ఈ యొక్క ఈ దినోత్సవం అంటే సంస్కృతి సాంప్రదాయాల్ని, వివిధ దేశాల ఒక హిస్టారికల్ మాన్యుమెంట్స్ అంటే చారిత్రక కట్టడాలని ఇవన్నీ కూడా రక్షించాలని చెప్పేసి వెనిస్ చార్టర్ 1964లో చేయడం జరిగింది. ఇది ఇప్పుడు ఈ చార్టర్ వచ్చి మనకు 60 ఇయర్స్ అవుతుంది. ఈ సందర్భంగా దేన్ని బేస్ చేసుకుని యునెస్కో 1983 నుండి 1983 సంవత్సరం నుండి ఏప్రిల్ 18ని ఒక ఎలా నిర్వహించుకుంటున్నామంటే వరల్డ్ హెరిటేజ్ డేగా నిర్వహించుకుంటున్నాం. ఈసారి థీమ్ ఏంది? ఒక April 18 2024 theme disasters conflicts through a lens of ఒక వెనిస్ చార్టర్ అని చెప్పేసి అంటామండి. ఓకేనా? So disasters conflicts through a lens of the Venice charter అంటే వెనిస్ చార్టర్స్ ఆధారంగా, అంటే 60 ఇయర్స్ అయింది కాబట్టి వెనిస్ చార్టర్స్లో ఏవైతే సంస్కృతి సాంప్రదాయం ఉందో దాని ఒక మనం దాన్ని ప్రతిబింబిస్తూ మనం ఒక ఏదైనా విపత్తులు వచ్చినా, ఏమైనా సంక్షోభాలు వచ్చినా ఈ సంస్కృతి సాంప్రదాయాల ద్వారా మనం ఓవర్కమ్ చేయాలనే ఇతివృత్తం ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది ఒక యునెస్కో పైన నిర్వహిస్తున్నటువంటి దినోత్సవం. యునెస్కో అంటే ఇది మనకి ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ యునెస్కో. అడ్రి అజౌలే, ఓకేనా, అడ్రి అజౌలే అనేవారు ప్రజెంట్ యునెస్కోకి డైరెక్టర్ జనరల్గా ఉన్నారనమాట. ఇలాంటి నేపథ్యం మన భారతదేశంలో యునెస్కో సమావేశం నిర్వహించబోతున్న 46 యునెస్కో వార్షిక సమావేశం న్యూఢిల్లీ 2024 నిర్వహించబోతున్నారు. లాస్ట్ ఇయర్ అయితే సౌదీ అరేబియాలో రియాద్లో నిర్వహించారు. సో మరి మన భారతదేశంలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రాంతాలు మన దేశంలో ఇప్పటివరకు ఎన్ని గుర్తించారంటే 42 గుర్తించారు. 42 ప్రపంచ వారసత్వ ప్రాంతాలు ఉన్నాయి. వరల్డ్ హెరిటేజ్ సైట్స్ వచ్చేసి 42. యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ జాబితాలో చేర్చబడినవి 8. అండ్ ఒక యునెస్కో ఇంటాంజబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్గా చేర్చబడేవి 15 అనమాట. ఇలా మనకి అంటే త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్లోని అహోబిలంలో నిర్వహించుకునే పరువేట ఉత్సవాన్ని కూడా మానవాళి సాంస్కృతిక వారసత్వ ఉత్సవంగా ప్రకటించబోతున్నారు. ప్రకటిస్తే ఏమైతుందంటే 15, 15, 16 అవుతుంది. ఎందుకోసం అంటే 15వది గార్బా డ్యాన్స్. ఇప్పుడు మనకి యునెస్కో మానవాళి సాంస్కృతిక వారసత్వ ఉత్సవం పరువేట ఉత్సవం 16 అవుతుంది ప్రకటిస్తే. అండ్ సృజనాత్మక నగరాల జాబితాలు మొత్తం మన భారతదేశంలో 8 నగరాలు చోటు లభించింది. మనకు ప్రపంచ వారసత్వ ప్రాంతాల సంఖ్య మన దేశంలో 42కి చేరడం జరిగింది. ఎందుకోసం మన శాంతినికేతన్ వైఎస్ఆర్ టెంపుల్తో కలుపుకొని, ఓకేనా, ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి 2022లో ప్రారంభించినటువంటి అవార్డు. సో మరి లతా మంగేష్కర్ జ్ఞాపకార్థం ప్రారంభించినటువంటి award Lata Dinanath Mangeshkar award. So friends, మనందరికీ కూడా తెలుసు. సో మరి గాన కోకిలగా ఎంతో పేరు పొందడం జరిగింది మరి లతా మంగేష్కర్. వీరు 2001 సంవత్సరంలో భారతరత్న అవార్డు పొందిన ఐదవ మహిళ. ఇంతవరకు భారతరత్న అవార్డుని ఐదుగురికే ఇచ్చారు. భారతరత్న అవార్డు పొందిన ఐదవ మహిళ వచ్చేసి మనకు లతా మంగేష్కర్ గారు. వీరు మరణానంతరం లతా మంగేష్కర్ లతా దీననాథ్ మంగేష్కర్ అవార్డుని ప్రారంభించడం జరిగింది. 2022లో ప్రారంభిస్తే తొలిసారిగా ఈ అవార్డుని మన భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఇచ్చారు. అండ్ 2023లో ప్రముఖ గాయనైనటువంటి ఆశా భోస్లేకి ఇచ్చారు. అండ్ 2024కి ఈ అవార్డుని సో బిగ్ బి మన బాలీవుడ్ నటుడు అయినటువంటి అమితాబ్ బచ్చన్కి ఇవ్వడం జరిగింది. సో మనకి అవార్డు గ్రహీతలు వాళ్ళ ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. లతా మంగేష్కర్ జ్ఞాపకార్థం ఉత్తరప్రదేశ్లోని అయోధ్య నగరంలో ఒక లతా మంగేష్కర్ చౌక్ ఒక కూడలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకోసం మనకి అయోధ్యలో మన జనవరి 22, 2024న రామాలయం కూడా ప్రారంభించిన నేపథ్యంలో దాన్ని కూడా చేయడం జరిగింది అనమాట. అంటే మహర్షి వాల్మీకి ఒక అంతర్జాతీయ విమానాశ్రయం పేరు మార్చారు. అట్లే విధంగా అయోధ్యలో ఒక కూడలికి ఒక క్రాస్ రోడ్స్కి ఏమని పెట్టడం జరిగింది అంటే లతా మంగేష్కర్ కూడలిని పెట్టడం జరిగింది. కాబట్టి అది ఎక్కడ కలదు, రెండు క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయడానికి మనకు ఉంటుందండి. నైఫ్. సో నైఫ్ అంటే కత్తి. సో ఏంటండి మరి కత్తి? సో మనకి కత్తి అంటే ఇక్కడ కత్తి అనే పేరుతో ఒక నవల రాస్తుండండి. మొన్ననే రిలీజ్ చేశారు 16th రోజు. ఎవరు రాశారో మీకు చూడవచ్చు. ఇతనికి ఇప్పుడు చూడండి, వీరికి ఒక కన్ను సరిగ్గా కనబడతలేదని మనకు అర్థమైపోయింది. ఆ కన్ను అట్లా కనబడడానికి కారణం ఏంటంటే, కనబడకపోవడానికి కారణం ఏంటంటే 2022లో ఈ యొక్క వీరిపైన ఈ వ్యక్తి పైన అమెరికాలో న్యూయార్క్లో దాడి జరిగింది. కారణం ఏంటంటే అతను ఒక సటానిక్ అనే వర్సెస్ అనేది రాసిండు ఒకసారి బుక్. ఈ బుక్ అనేది చాలా వివాదాస్పదమైంది. సో ఆ నేపథ్యంలోనే వీరిపైన దాడి జరిగింది. సో వారెవరో కాదు, మన భారతీయుడే. ఇప్పుడు మనకు అతను మన దేశంలో ఉంటలేడు, బ్రిటన్లో ఉంటున్నాడు. వీరు ఒక బుకర్ అవార్డు పొందినటువంటి తొలి భారతీయుడిగా రికార్డు పొందడం జరిగింది. సో మనకి మిడ్ నైట్ చిల్డ్రన్ అనే పుస్తకానికి వీరికి బుకర్ అవార్డు కూడా వచ్చింది. సో మీకు ఈ పాటికి అర్థమైంది, అతనే సల్మాన్ రష్దీ. సో మరి సల్మాన్ రష్దీ ఒక ఇటీవల విడుదల చేసిన పుస్తకం పేరు ఏం పేరంటే నైఫ్. 2012లో అతను తన ఆత్మకథను జోసెఫ్ ఆంటోనీగా ప్రకటించడం జరిగింది. ఈ ఆత్మకథలో భాగంగా రెండవ పుస్తకం వచ్చేసి ఏంటంటే, ఇది ఆత్మకథలో భాగంగా రెండవ అంటే దాని కొనసాగింపుగా వచ్చినటువంటి పుస్తకమే నైఫ్. ఇతను మరి ఒక బూకర్ అవార్డు మన ప్రపంచం అంటే మన కామన్వెల్త్ దేశాలు ఇచ్చే అత్యున్నతమైనటువంటి సాహిత్య బహుమతి బుకర్ అవార్డు. సో మరి 2020 అంటే 1990 అంటే బుకర్ ప్రైజ్ అనేది గుర్తుపెట్టుకోండి, 1969లో ప్రారంభించారు.
సో ఈ బుకర్ అవార్డుని ఓకేనా 2023కి ఎవరికి ఇవ్వడం జరిగిందంటే పాల్ లించ్ కనికి ఇవ్వడం జరిగింది. పాల్ లించ్ అని ఒక ఐర్లాండ్ అతనికి, అతను ప్రొఫెట్ సాంగ్ అనే పుస్తకానికి. బట్ ఇది బుకర్ ప్రైజ్ 1969లో ప్రారంభిస్తే 1980లో ఈ అవార్డుని సో పొందినటువంటి తొలి భారతీయుడిగా సో మనకి ఎవరున్నారంటే సల్మాన్ రష్దీ. సల్మాన్ రష్దీ గారు రాసిన ఏ పుస్తకానికి బుకర్ అవార్డు రావడం జరిగిందంటే సో మిడ్ నైట్ చిల్డ్రన్ అనేది, మిడ్ నైట్ చిల్డ్రన్ అనే పుస్తకానికి బుకర్ అవార్డు రావడం జరిగింది. ఓకేనా, ఆ నేపథ్యం గమనించాలి. Booker of the Booker award కూడా దీనికి వచ్చిందంటే బుకర్ అవార్డు ప్రారంభించి ఒక 40 years అయిన సందర్భంగా ఒక్కోసారి Booker of the Booker award అనేది best of the best award లాగా తీస్తే దీనికి కూడా మళ్ళీ ఇంకొక అవార్డు వచ్చింది. మిడ్ నైట్ చిల్డ్రన్కే Booker of the Booker award కూడా రావడం జరిగింది. ఒక సినిమా కూడా తీయడం జరిగింది హాలీవుడ్లో మిడ్ నైట్ చిల్డ్రన్ అనే పేరుతో ఈ యొక్క నవల ఆధారంగానే. ఓకేనా, ఇది మనకి సల్మాన్ రష్దీ అంటే పుస్తకాలు రచయితల విషయంలో ఇంపార్టెంట్ ఉంటుందండి. ఇవన్నీ ఫ్రెండ్స్ మనకి ఏప్రిల్ 18, 2024లో ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you అండి.